సహాయం చేస్తే స్కూలుకు వెళ్తారన్న ఉద్దేశంతో ఆ రోజు ఏంటంటే స్కూలుకు
అధ్యక్ష, అది కూడా చేయాలని మీ ద్వారా మంత్రి గారిని కోరుతా ఉన్నాను.
మంచి
ప్రకారం అనేక రోడ్స్ నేషనల్ హైవే కనెక్ట్ చేసే పనిగా ఉన్నాయి. ఒకవైపు మెట్రో కార్పొరేషన్ వారు వారు కూడా.
దాని విషయం కూడా పరిశీలిస్తామని తెలియజేస్తున్నాను. అదేవిధంగా రామకృష్ణరావు గారు ఇవ్వాలి, వీలైనంత తొందరలో అవన్నీ క్లోజ్ చేస్తామని తెలియజేస్తున్నాను అధ్యక్ష.
నాలుగు వేలు, తూర్పుగోదావరి ఎనభై మూడు వేలు, గుంటూరు ముప్పై రెండు
గౌరవ మంత్రి గారికి ధన్యవాదాలు అధ్యక్ష. ఒకటి, వాస్తవాలు తెలిసినాయి. రాష్ట్రంలో నాలుగు లక్షల మంది పైన ఈ
కదా, మీకు సుమారు రోజుకి పద్దెనిమిది గంటలు ముఖ్యమంత్రి గారి తర్వాత అంతగా కష్టపడుతున్నటువంటి మంత్రి గారు ఉన్నారు. కానీ కొంచెం దృష్టి విశాఖపట్నం మీద కూడా దయచేసి పెట్టాల్సిందిగా మీ ద్వారా గౌరవ మంత్రి గారిని కోరుకుంటున్నాను.
అంటే ఇక్కడ రామకృష్ణ గారు, మాకు ఆకివీడు నగర పంచాయతీలో కూడా హాస్పిటల్ పక్కనే డంపింగ్ యార్డ్ ఉందండి.
అవును,
మేము నారాయణ గారి దగ్గరికి వెళ్లకుండా మేమే మార్చేసాం దాన్ని. అలా కొన్ని కొన్ని విషయాల్లో తమరు కూడా చొరవ తీసుకుంటే
అది చూసాం. అంటే ఎక్కడి వరకు అక్కర్లేదు, ఆల్టర్నేటివ్ స్థలాలు చూసాం. అక్కడ అధికారులు అంగీకరించాలి అక్కడ తీసుకోవడానికి. నా సమస్య అంటే నేను చూపించిన ఆల్టర్నేటివ్స్ అధికారులు సుముఖంగా మార్చడానికి రావటం లేదు.
మీరు అంగీకరణ చేయాలి. ఇక్కడ విశాఖపట్నానికి ఇంకా ఇద్దరు ఎమ్మెల్యేలు కూడా అడిగారండి.
తర్వాత అధ్యక్ష, టీడీఆర్ విషయంలో
ఒకటేసారి మీరు సమాధానం చెప్పండి.
టీడీఆర్ విషయంలో అధ్యక్ష, టీడీఆర్ సంబంధించినటువంటి మెయిన్ ప్రశ్న అందులో చాలా సంవత్సరాలుగా టీడీఆర్ ఇవ్వకుండా రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు పైన అయింది. గత ప్రభుత్వం ఇవ్వాల్సింది. ఈ మధ్య పరిశీలిస్తే తొంభై ఆరు తొంభై ఏడు టీఆర్డీఆర్ వరకు ఇచ్చారు అధ్యక్ష. మిగతా కూడా త్వరితగతిన ఇచ్చే ఏర్పాటు చేయాల్సిందిగా, వారు నష్టపోయి ఉన్నారు కాబట్టి వారి నష్టాన్ని ల్యాండ్ ఎక్విజిషన్ కంటే కఠినంగా చేసేటువంటి పరిస్థితి కాకుండా అది వెంటనే చేయాల్సిందిగా కోరుతున్నాను.
రామకృష్ణ బాబు గారు.
అధ్యక్ష అధ్యక్ష విశాఖ నగర పరిధి ఎన్ని?